అంతా మన వల్లే కానీ అన్నానికి పిలిచే వాళ్ళే లేరు అన్నట్టు అంతకుముందు ఒకసారి జొన్న గట్క విత్ చికెన్ కర్రీ అని చెప్పేసి అయితే వీడియో పోస్ట్ చేశాను కదా. రెసిపీ కావాలంటే కామెంట్ చేయమని కూడా చెప్పాను, కానీ ఎవ్వరూ కామెంట్ చేయలేదు. మీరు కామెంట్ చేయకపోయినా పర్వాలేదు, నేనైతే ఇక్కడ రెసిపీ షేర్ చేస్తున్నాను. చాలా హెల్దీ జొన్న గట్క, తెల్ల జొన్నలు పిల్లలకు కూడా తినిపిస్తే చాలా మంచిది. నచ్చితే ట్రై చేయండి. చికెన్ కర్రీది ఏముంది, ప్రాసెస్ చూస్తే అర్థమవుతుంది కదా. గట్క ఎలా చేయాలో తెలియని వాళ్ళకు చెప్తాను. ఒక గ్లాస్ గట్కకి 3 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. కొంచెం సాల్ట్ వేయాలి. వాటర్ బాయిల్డ్ అవుతున్నప్పుడు ఒక గ్లాస్ గట్క వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గర పడేటప్పుడు 1 లేదా 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత కాసేపటికి బాగా మగ్గుతుంది. వేడివేడి గట్క రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.